ఓం శ్రీం. ఈ ఉగాది నుంచి సంవత్సరం మొత్తంలో ఈ 12 రాశులకు ఎలా ఉన్నాయో చూడండి. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి అదృష్ట యోగం 75% బాగుంది. పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ధనస్థానంలో గురుగ్రహం వల్ల సౌఖ్యం, కీర్తి, ధనలాభం, ధర్మ కార్యాచరణ ఉంటాయి. మే వరకు గురుబలం తక్కువగా ఉన్న తర్వాత చాలా బాగుంటుంది. ధనలాభం శుభప్రదంగా ఉంటుంది. అభీష్ట సిద్ధి కలుగుతుంది. విద్యాయోగం శుభప్రదం. ఏకాదశంలో శని విశేషమైన లాభాన్ని ప్రసాదిస్తారు. ఉద్యోగంలో మంచి ఆలోచన విధానంతో పనిచేయండి. తప్పక కలిసి వస్తుంది. వృత్తిలో రాణిస్తారు. పంటలు బాగా పండుతాయి. విదేశీ యోగం అనుకూలిస్తుంది. తీర్థయాత్రలు చేస్తారు. భూ, గృహ, వాహన యోగాలు కలిసి వస్తాయి. అవివాహితులకు ఉత్తరార్ధంలో కళ్యాణ గడియలు బలంగా ఉన్నాయి. సంతాన యోగం ఉంది. పిల్లల అభివృద్ధి బాగుంటుంది. ఆనందంగా ఉంటారు. కుటుంబ సభ్యులకు మేలు కలుగుతుంది. ప్రయత్నాలు సఫలమవుతాయి. అనారోగ్య సమస్యలు తక్కువ. మీ మీ రంగాల్లో విశేష కృషి చేసినట్లయితే త్వరగా కార్యసిద్ధి ఉంటుంది. ధర్మం రక్షిస్తుంది. ఆనందం, సంతృప్తి, మనశ్శాంతి సంపూర్ణంగా లభిస్తాయి. మార్చి 23 నుంచి మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. వీరికి శని ధ్యానం మేలు చేస్తుంది. మరిన్ని శుభ ఫలితాలకై పూర్వార్ధంలో గురు శ్లోకం, సంవత్సరమంతా రాహుగ్రహ శ్లోకం చదువుకోవాలి. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అదృష్ట యోగం 25% ఉంది. ఏకాదశంలో రాహుగ్రహం వల్ల రాజగౌరవం, ప్రభు సన్మానం, పశులాభం, భోజన సౌఖ్యం, వస్త్రం వస్తుప్రాప్తి మొదలగు శుభ ఫలితాలు ఉంటాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. విద్యా విషయంలో గురుబలం అనుకూలంగా లేదు. ఉద్యోగంలో గుర్తింపు పెరుగుతుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. వ్యాపారంలో జాగ్రత్త ఉండాలి. వృత్తిలో కష్టపడాల్సి ఉంటుంది. గ్రహదోషం అధికంగా ఉంది. వ్యవసాయంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. విదేశీ యోగం అనుకూలం. ప్రయాణాల్లో శ్రద్ధ వహించండి. భూ, గృహ, వాహన యోగాలు బాగున్నాయి. అవివాహితులకు కళ్యాణ గడియలు ఆలస్యమవుతాయి.
సమిష్టి నిర్ణయాలు తీసుకుంటూ శుభ ఫలితాలకై గురు, శని, కేతు శ్లోకాలు చదువుకోవాలి. తదుపరి రాశి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ సంవత్సరం 50% అదృష్టయోగం ఉంది. పూర్వార్ధంలో గురువు వల్ల కీర్తి వృద్ధి, సత్వర విజయము, శత్రువుల మిత్రుల వశం జరుగుతుంది. రాహువు దశమ రాజ్య కేంద్రంలో సంతోషము, భోజన సౌఖ్యము, కర్మసిద్ధి, శరీర బలము మొదలైన శుభ ఫలితాలను ప్రసాదిస్తాడు. మే తర్వాత గురుబలం తగ్గుతుంది. విద్యాయోగం శుభప్రదం. ఉద్యోగంలో పదవిధాల ముందు వ్యాపారంలో ధనలాభం సూచితం. వృత్తి నైపుణ్యంతో ఉన్నత స్థితిని సాధిస్తారు. వ్యవసాయం కలిసి వస్తుంది. విదేశీ ప్రయత్నాలు సఫలమవుతాయి. ధనలాభం మే వరకు అద్భుతంగా ఉంటుంది. వివాహ ఘడియలు మే వరకు సానుకూలం. కష్టాలు తొలగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. లక్ష్యం నెరవేరుతుంది. మరిన్ని శుభ ఫలితాలకై శని, కేతు శ్లోకాలు చదవాలి. తదుపరి రాశి కర్కాటకం. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అదృష్టయోగం 50% ఉంది. ఏకాదశంలో గురుగ్రహం వల్ల కీర్తి వృద్ధి, శత్రువులపై విజయం సిద్ధిస్తారు. మూడో రాశిలో కేతువు వల్ల సౌభాగ్యం, ధనలాభం, ఆరోగ్యం వంటి శుభాలున్నాయి. విద్యార్థులకు బ్రహ్మాండమైన విద్యాయోగముంది. ఉద్యోగరీత్యా పూర్వార్ధం బాగుంటుంది. వ్యాపారంలో రాణిస్తారు. మే నుండి విశేష లాభాలుంటాయి. వ్యవసాయంలో విజయాలుంటాయి. విదేశీ ప్రయాణానికి అవకాశమేస్తే సద్వినియోగం చేసుకోవాలి. తీర్థయాత్రలు చేస్తారు. భూ, గృహ, వాహనయోగాలు శుభ ఫలితాన్నిస్తాయి. మంచి జీవిత భాగస్వామి లభిస్తాడు. సంతాన సౌఖ్యముంది. ఆనందం, సంతృప్తి, మనశ్శాంతి కర్కాటక రాశి వారికి పుష్కలంగా ఉంటాయి. మరిన్ని శుభ ఫలితాలకై గురు, శని, రాహు గ్రహ శ్లోకాలు చదువుకోవాలి. తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అదృష్టయోగం 25%. భాగ్య బృహస్పతి యోగం వల్ల మే వరకు ధనలాభం, మంచి భోజనం, సుఖం లభిస్తాయి. శని, రాహు, కేతు గ్రహాలు సహకరించడం లేదు కాబట్టి వారిని ధ్యానించాలి. విద్యార్థులకు మే వరకు మంచి ఫలితాలున్నాయి. వ్యాపార యోగం కూడా మే వరకు బాగుంటుంది. ఉద్యోగం పరంగా మిశ్రమ ఫలితాలుంటాయి. వృత్తిలో జాగ్రత్తగా ఉంటే ఇబ్బందులు తొలగుతాయి. వ్యవసాయంలో కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. మే తర్వాత <clears throat> విదేశీ ప్రయాణాలు చేసేవారు సాంకేతిక లోపాలు రాకుండా చూసుకోవాలి. భూ, గృహ, వాహనాది విషయంలో ప్రయత్నం బాగా చేయాలి. అవివాహితులకు మే వరకు అనుకూలం. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మనోధైర్యంతో కష్టాలను అధిగమిస్తూ ముందుకెళ్ళాలి. తదుపరి రాశి కన్యరాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం గురు, శని గ్రహాల వల్ల 50% శ్రేష్టమైన ఫలితాలున్నాయి. మే నుండి బృహస్పతి అనుగ్రహం వల్ల విశేష ధనలాభం, గృహలాభం, మంచి భోజనం తదితర ఫలితాలుంటాయి. ఆఖరి రాశిలో శని స్వక్షేత్రమై ఉండటంతో అదృష్టవంతులవుతారు. ఉన్నత విద్యలో రాణిస్తారు. ఉద్యోగంలో పదవీ యోగం సూచితం. స్థిరత్వం ఏర్పడుతుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో ఆర్థిక ధనలాభాలుంటాయి. ఎంచుకున్న రంగంలో ప్రతిభ కనబరుస్తారు. వ్యవసాయంలో కొత్త ప్రయోగాలు సఫలమవుతాయి. పంటలు బాగా పండుతాయి. విదేశీయాన ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. మే వరకు సామాన్యంగా ఉన్నా ఆ తర్వాత అద్భుతమైన లాభాలుంటాయి. పెట్టుబడులు కలిసివస్తాయి. కార్యసిద్ధి ఉంది. మే తర్వాత వివాహయోగం శుభప్రదం. సంతానం గురించి శుభవార్త వింటారు. కీర్తి ప్రతిష్టలు లాభిస్తాయి. సుఖాలే అధికంగా ఉంటాయి. ఆనందాన్ని, మనశ్శాంతిని, సంకల్పసిద్ధిని పొందుతారు. మరిన్ని శుభ ఫలితాలకై రాహుకేతువులను ధ్యానించాలి. తదుపరి రాశి తులరాశి. తులరాశి వారికి ఈ సంవత్సరం అదృష్టయోగం 50% ఉంది. గురు, రాహువులు యోగిస్తున్నారు. మే వరకు సప్తమంలో మేష గురువు రాజదర్శనం, ఆరోగ్యం, ఇష్టకార్యసిద్ధి వంటి శుభ ఫలితాలు ప్రసాదిస్తాడు. షష్ఠ స్థానంలో మీనరాహువు ధైర్యాన్ని, శత్రువులపై విజయాన్ని, భూలాభాన్ని కలుగజేస్తాడు. పూర్వార్ధంలో బ్రహ్మాండమైన విద్యాయోగముంది. ఉద్యోగంలో అధికార లాభం సూచితం. వ్యాపారంలో అధిక ధనలాభముంది. ఉద్యోగం, వృత్తిలో అంచెలంచెలుగా ఎదుగుతారు. వ్యవసాయంలో మిశ్రమ ఫలితాలున్నాయి. విదేశీ ప్రయత్నాలు సఫలమవుతాయి. తీర్థయాత్రలు చేస్తారు. భూ, గృహ, వాహన యోగాలు కలిసి వస్తాయి. ఈ ఏడాది వివాహయోగం శుభప్రదంగా ఉంది. సంతాన వృద్ధి కలుగుతుంది. మరిన్ని శుభ ఫలితాలకై గురు, శని, కేతువులను ధ్యానించాలి.
తదుపరి రాశి వృశ్చికం. ఈ రాశి వారికి ఈ సంవత్సరం 50% అదృష్టయోగముంది. ఉత్తరార్ధంలో వృషభ బృహస్పతి రాజదర్శనం. ఆరోగ్యం, ఇష్టకార్యసిద్ధినిస్తాడు. ఏకాదశంలో కన్యా కేతువు పశులాభాన్ని, భోజన సౌఖ్యాన్ని, వస్త్ర వాస్తు ప్రాప్తిని కలిగిస్తాడు. మంచి విద్యాయోగముంది. మనోభీష్టం సిద్ధిస్తుంది. ఉద్యోగంలో అధికార లాభముంది. వ్యాపారం కలిసి వస్తుంది. వృత్తిలోనూ కృషికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. వ్యవసాయంలో ఆశించిన లాభాలొస్తాయి. విదేశీ ప్రయత్నాలు ఫలిస్తాయి. పుణ్యక్షేత్ర దర్శనం శక్తినిస్తుంది. మే తర్వాత ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. భూ, గృహ, వాహన యోగాలు సానుకూల ఫలితాన్నిస్తాయి. ఉత్తరార్ధంలో కళ్యాణ ఘడియలు బాగున్నాయి. సంతాన భాగ్యముంది. కీర్తి ప్రతిష్టలు సాధిస్తారు. గురు, శని, రాహువులను ధ్యానిస్తే సత్ఫలితాలుంటాయి. తదుపరి రాశి ధనుస్సు రాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం 75% అదృష్టయోగముంది. పూర్వార్ధంలో పంచమి బృహస్పతి మేషంలో ఐశ్వర్యం, కర్మసిద్ధి, కుటుంబ సౌఖ్యం తదితర ఫలితాలనిస్తున్నాడు. దశమంలో కేతువు సర్వసుఖాలను ప్రసాదిస్తున్నాడు. బృహస్పతి అనుగ్రహం వల్ల విద్యార్థులకు మే వరకు అద్భుతమైన విద్యాయోగముంది. గురు శ్లోకం చదువుకుంటే ఉత్తరార్ధంలో కూడా శుభ ఫలితాలుంటాయి. ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగంలో అధికార యోగం సూచితం. వ్యాపారంలో మే వరకు బ్రహ్మాండమైన లాభాలున్నాయి. భవిష్యత్తు ఆశాజనకంగా ఉంటుంది. వృత్తిలో త్వరగా అభివృద్ధిని సాధిస్తారు. నమ్మకం మిమ్మల్ని రక్షిస్తుంది. నూతనత్వంతో కూడిన ఆలోచనలతో విజయాన్ని సాధిస్తారు. వ్యవసాయంలో మంచి పంట చేతికి అందుతుంది. విదేశీ యోగం అద్భుతంగా ఉంది. మే వరకు విశేష ఆర్థిక యోగాలున్నాయి. తర్వాత రుణ సమస్యలు రాకుండా జాగ్రత్త పడాలి. భూ, గృహ, వాహన యోగాలు అనుకూలిస్తాయి. వివాహ యత్నాల్లో ఉన్నవారు మే లోపల మంచి భాగస్వామ్యం దొరుకుతారు. సంతాన అభివృద్ధిని సాధిస్తారు. సమస్యలు తొలగుతాయి. ధర్మదేవత అనుగ్రహం వల్ల సంతృప్తికరమైన జీవితం, మనశ్శాంతి లభిస్తాయి. మరిన్ని శుభ ఫలితాలకై రాహు, గృహ, గురు శ్లోకాలు చదువుకోవాలి. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం గురు, కేతు గ్రహాల వల్ల అదృష్టయోగం 50% అనుకూలం. ఉత్తరార్ధంలో గురువు ఐశ్వర్యం, కర్మసిద్ధి, కుటుంబ సౌఖ్యం కలుగజేస్తాడు. తృతీయ స్థానంలో రాహువు సౌభాగ్యం, అనారోగ్యం, కీర్తి తదితర ఫలితాలను ఇస్తాడు. చక్కని విద్యాయోగం సూచితం. ఉద్యోగంలో పదోన్నతులు సిద్ధిస్తాయి. పలు మార్గాల్లో అభివృద్ధిని సాధిస్తారు. దశ దిశలా వ్యాప్తి చెందుతారు. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. బుద్ధిబలంతో మెప్పిస్తారు. స్థిరమైన వృత్తి లభిస్తుంది. వ్యవసాయం పరంగా కలిసి వస్తుంది. ఆశించిన లాభాలొస్తాయి. విదేశీ ప్రయత్నాలు ఫలిస్తాయి. లక్ష్మీ కటాక్ష సిద్ధి ఉంది. ఉత్తరార్ధంలో అభివృద్ధిని సాధిస్తారు. అవివాహితులకు మే తర్వాత ప్రయత్నాలు ఫలించే సూచనలున్నాయి. ఆరోగ్యం సహకరిస్తుంది. కొందరికి ఆదర్శనీయులు అవుతారు. కష్టాలు తొలగుతాయి. కాలానుగుణమైన నిర్ణయాలతో ముందుకెళ్లండి. సంతృప్తి, మనశ్శాంతి, సంకల్పసిద్ధి బ్రహ్మాండంగా ఉన్నాయి. శని, కేతు గ్రహ శ్లోకాలు చదువుకుంటే మంచిది. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ఈ సంవత్సరం గురు, శని, రాహు, కేతు గ్రహాల వ్యతిరేక ఫలితాలున్నాయి. ఏకాగ్రతతో, ఆత్మవిశ్వాసంతో పనిచేయాలి. లోతుగా ఆలోచించి సమష్టి నిర్ణయాలు తీసుకోవాలి. విద్యార్థులు కష్టపడి చదువుకోవాలి. ఉద్యోగంలో సకాలంలో పనిచేస్తే ఇబ్బందులు తొలగుతాయి. వ్యవసాయంలో పరిస్థితులు అనుకూలంగా లేవు. గ్రహదోష నివారణార్థమైన ఇష్టదైవానుదర్శనం మంచిది. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండాలి. సంతానంతో ఇబ్బందులు ఎదురుకాకుండా శాంతంగా వ్యవహరించాలి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ధర్మబద్ధంగా వ్యవహరించండి. మార్చి 29 నుండి కుంభరాశి వారికి ద్వితీయ స్థానంలో ఏలినాటి శని ఉంటుంది. మరిన్ని సత్ఫలితాలకై గురు, శని, రాహు, కేతు గ్రహాల ధ్యాన శ్లోకాలు చదువుకుంటే మంచిది. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ధనస్థానంలో బృహస్పతి పూర్వార్ధంలో సదా రక్షిస్తున్నాడు. సుఖం, సౌభాగ్యం, కీర్తి తదితర శుభ ఫలితాలున్నాయి. వాళ్ళకి వాక్శుద్ధి వీరికి కాపాడుతుంది. విద్యాయోగం మే వరకు అనుకూలం. ఉన్నత విద్యలో బాగా కష్టపడాలి. ఉద్యోగం సానుకూలం. వ్యాపార యోగం మిశ్రమంగా ఉంది. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. విదేశీ ప్రయత్నాలు సఫలమవుతాయి. గ్రహదోష నివారణకై తీర్థయాత్రలు చేస్తే మంచిది.
ఆరోగ్యపరంగా శ్రద్ధ అవసరం. భూ, గృహ, వాహన యోగాలు మిశ్రమంగా ఉన్నాయి. అవివాహితులకు మే వరకు కళ్యాణ ఘడియలు బలంగా ఉన్నాయి. సంతాన యోగం శుభప్రదం. మార్చి 29 నుంచి మీనరాశి వారికి జన్మరాశిలో ఏలినాటి శని ఉంది. అందుకని శని ధ్యానం చేయాలి. రాహు, కేతు, గురు శ్లోకాలు చదువుకోవాలి. ఈ రాశి వారికి 50% అదృష్ట యోగముంది.